గణపతి పూజ కార్యక్రమం, అలాగే పుణ్యాహవాచన కార్యక్రమం అయ్యింది. అదైన తర్వాత స్వామివారికి పాద ప్రక్షాళన కార్యక్రమం అయింది. అదైన తర్వాత స్వామివారికి రక్షాబంధన, యజ్ఞోపవీత ధారణ, స్వామివారికి మధుపర్కాలు సమర్పించడం వరకు ఇప్పటి వరకు కార్యక్రమం పూర్తయింది. తర్వాత స్వామివారికి కన్యాదానం ఉంటుంది. ఈ కన్యాదానంలో ఈ రోజున విశేషంగా కళ్యాణంలో పాల్గొన్నటువంటి దంపతులు ఎవరైతే ఉన్నారో, అన్నదాతలుగా వ్యవహరించినటువంటి రమేష్ గారి దంపతులు, అలాగే లీలా శ్రీనివాస్ గారి దంపతులు, అలాగే కిందటి నెల అన్నదానానికి కట్టి కొన్ని కారణాల వల్ల రాలేకపోయిన దుర్గాప్రసాద్ గారి దంపతులు, అలాగే సందీప్ గారి దంపతులు, వీరంతా కూడా ఈ రోజున స్వామివారి సేవలో పాల్గొన్నారు. వారందరికీ కూడా ఆ స్వామివారి అనుగ్రహం, అలాగే ఈ కన్యాదాన ఫలితం కూడా దక్కాలని స్వామివారిని వేడుకుంటున్నాం. ఇప్పుడు ఈ కన్యాదాన ఫలం మీ దగ్గరికి వస్తుంది. మీకు తోచినటువంటి దక్షిణ ఆ ఫలం ఆ పళ్ళెంలో వేసి ఆ ఫలాన్ని ముట్టుకుని నమస్కారం చేసుకోండి అందరూ కూడా. ఎందుకంటే ఇప్పటికే కాలాతీతమైంది, ఒక పక్క వర్షం వచ్చేటట్టుగా ఉంది కాబట్టి ఎక్కువసేపు సుత్తి కొట్టకుండా రెండు మాటలు చెప్పి ముగిస్తాను.